హాయ్ అండి my lovely sisters, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి చాలామందికి బ్లౌజ్ కుట్టడం అంటే చాలా కష్టమేమబ్బా అనేసి అనుకుంటా ఉంటారు. అలాంటి వాళ్ళకు మాత్రము ఈ బ్లౌజ్లో మ్యాక్సిమం అయితే క్లియర్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. నేను ఇక్కడ కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజు. ఈ చిన్న సైజు బ్లౌజ్కి వచ్చేసి మనకు 30 రూపీస్ది ఉంటుంది కదండి, 80 సెంటీమీటర్స్, అదైతే సరిపోతుంది. ఇంకా పెద్ద సైజు వాళ్ళకైతే 1 మీటర్ అయితే ఖచ్చితంగా ఫ్యాబ్రిక్ తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాంటి విషయాలలో చాలా పొరపాటు పడి అతుకులు పడి ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. అందుకనేసి ముందు ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఆల్తి ఇచ్చారు కదా, నేను ఆల్తిని ఎలా అయితే వేసానో అలా అయితే వేసుకొని కట్ చేసుకోవాలి. అన్ని డాట్స్ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ డాట్ పెట్టినారు, ఎక్కడెక్కడ కుట్టుంది అనేసి. ఇక్కడ వచ్చేసి నేను ఏం చూపిస్తున్నానంటే మనకి ఇక్కడ షోల్డర్స్ దగ్గర నుంచి నెక్ వరకు ఎంతైతే లెంత్ ఉందో సేమ్ లెంత్ మనకు చంక డౌన్లో కూడా చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్ చేయకూడదు అని చెప్పేసి మీకు దాన్ని టేప్తో పెట్టి చూపించాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము చంక దగ్గర పెట్టాం కదా డాట్, డాట్కి అయితే కలిపేసుకోవాలి. సేమ్ ఈక్వల్గా అన్ని లైన్స్ ఒక బాక్స్ షేప్లో రావాలన్నమాట. ఇంకా కింద వచ్చేసి మనకు పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ కోసం అయితే 1 ఇంచ్ అనమాట. మీరైతే టేప్తో పెట్టుకోండి. నాకైతే హ్యాండ్ కరెక్ట్ 1 ఇంచ్ అనమాట లెంత్ కరెక్ట్ నేను పెట్టేసుకుంటాను. మీరు టేప్తో అయితే పెట్టేసుకోండి. ఇక్కడికి మనకు అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ చూడండి, 2 ఇంచెస్కి నేను అలా పెట్టాను. మీకు మళ్ళీ అర్థం కావాలని చెప్పేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెడుతున్నాను. ఖర్చు గురించి ఇక్కడ మనకి చాలా డిస్కషన్ అయితే చేసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఖర్చులు అనేది కలిపి చెప్తారు, అందుకే నేను కలిపి చెప్పకుండా దేనికి దేనికి విడిగా చెప్తున్నాను. నేను ఫస్ట్ గీసింది మొత్తము ఏంటంటే మెజర్మెంట్, మెయిన్ మెజర్మెంట్ అనమాట, ఖర్చులు కలిపి కాదు. ఇప్పుడు గీసింది అది ఎక్స్ట్రా ఖర్చు సరిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర మనకి ఇక్కడ షోల్డర్స్ దగ్గర పెట్టాము ఒక డాట్. ఆ డాట్కి నెక్కి ఎంత ఉంది అనేది చూసుకొని కింద కూడా అంతే పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక డాట్ ఎందుకు పెట్టానంటే ఖర్చు కోసం అనమాట. ఈ ఖర్చులు అనేది అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఈ ఖర్చుల వల్లనే బ్లౌజ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి 2.5 అయితే షోల్డర్స్ పైన పెట్టాను. మొత్తం లెంత్ వచ్చేసి 5 అనమాట. ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 5 ఎగ్జాక్ట్ సరిపోతుంది ఎవరికైనా. 28 నుంచి బిలో ఎవరికున్నా కానీ సరిపోతుంది అనమాట 5. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజులు అప్పుడు కూడా నేను మీకు షోల్డర్ లెంత్ ఎంత పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ కింద వచ్చేసి రౌండ్ కొంచెం డీప్గా తిరగాలని చెప్పేసి వాళ్ళకి 3 అయితే పెట్టాను అనమాట వాళ్ళ బ్లౌజు. ఇంకా నేను ఇలా డాట్స్ అన్నీ పెట్టాను కదా, ఇప్పుడు ఆ డాట్స్ అన్నీ మనం కలుపుకుంటూ కర్రునైతే గీసుకోవాలి. ముందైతే ఒక బాక్స్ని అయితే షేప్ పెట్టుకోవాలి, మనకు అర్థం కావాలి కదా. ఈ కింద 2 లైన్లు ఎందుకు వేసానంటే కింది లైన్ వచ్చేసి మెయిన్ లైను, పై లైన్ వచ్చేసి మనకు ఖర్చు లైన్ అనమాట. ఖర్చులు అయితే ఎక్కడ మిస్ అవ్వద్దండి. నిజం ఇంకా మనకి కొత్తగా నేర్చుకునే వాళ్ళు మిస్ అయ్యేది అక్కడే అనమాట. ఇక్కడ కొంచెం డీప్ అనేది ఉంది వాళ్ళకి, అందుకోసం అయితే నేను డీప్ కోసం అయితే ఇలా కర్రు తీసుకున్నాను. ఇంకా మీరు కూడా కర్రు తీసుకునేటప్పుడు కొంచెం తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు అంతే లోపలికి. ఇక్కడ నేను కింద 3 పెట్టాను అంతే, ఆ 3 ఇక్కడ పైన వచ్చింది చూడండి, అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న సైజు బ్లౌజులు అన్నీ ఎలా ఉంటాయంటే 1 ఇంచు 1.5 ఇంచు, 1.5 ఇంచు అనేది కూడా 30 సైజ్ బ్లౌజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. 1.25 ఇంచు అంటే ఒకటి దానికి ఒక పావు ఇంచు కలుపుకుంటే ఎంత ఉంటుందో అంత అనేది ఆమ్ రౌండ్ తీసుకోవాలి. అంటే చంక లోతు అనేది మనం అంతే తీసుకోవాలి. ఈ చంక లోతు కోసము నేనైతే 1.25 అయితే తీసుకున్నాను. మీకు అర్థం కావడం కోసము మళ్ళీ అయితే ఒకసారి పెట్టి మనం ఎలా అయితే తీసుకోవాలి, కొత్తగా చేసే వాళ్ళకి మిస్టేక్స్ అన్ని నెంబర్స్ అనేవి గుర్తుండవు కదా, ఆ నెంబర్స్ గుర్తుండకుండా ఉండడానికి అయితే ఇదిగో చూడండి కరెక్ట్ ఎగ్జాక్ట్గా వచ్చింది కదా 1.25. ఇది నేను కుట్టిన బ్లౌజే, మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ అక్క వాళ్ళకు కుట్టిన బ్లౌజ్ కంటే నేను కుట్టిన బ్లౌజే బాగుందని చెప్పేసి మళ్ళీ అయితే ఒక బ్లౌజ్ పంపించి మనం కుట్టిన బ్లౌజ్ని అయితే మనకు పంపించారనమాట ఆల్తికి. చూసారు కదా. ఇంకా మీకు ఇక్కడ అర్థం కాలేదనుకోండి, నేను ఇంకోటి చెప్తాను చూడండి. చిన్న సైజు బ్లౌజులు మీరు ఇంకా టేపుతోనే గుర్తు పెట్టుకుంటాం అనుకుంటే 2.5 అంటే 2.5 కానీ 2.75 ఇంచులు కానీ కరెక్ట్ కింద పెట్టేసి ఖచ్చితంగా అయితే ఇలాంటి కర్రు స్కేల్ అయితే తీసుకోండి. మీకు కర్రు స్కేల్ కానీ ఇంకా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ చేసేయండి. నేను మీషోలో అయితే ఆన్లైన్లో పర్చేస్ చేశాను, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఏమేమి తీసుకున్నాను అనేది కూడా ఒక చిన్న వీడియో అయితే ఉంది, ఆ వీడియో కూడా మీరు చూసేయండి, షార్ట్ వీడియో. ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ అంతా అయితే నేను కట్ చేశాను. నేను పైన మనకి ఏముంటుందంటే ఖర్చు ఉంటుంది కదా షోల్డర్స్ దగ్గర, ఆ షోల్డర్స్ అనేది గీయలేదు. ఇప్పుడు చూడండి మీరు, ఇవి చాలామంది ఖర్చుని కలిపి చెప్తారు. కష్టం మనకి వీడియోలలో యూట్యూబ్లో చాలామంది ఖర్చు కూడా కలిపేసి 5.75 5 అనేసి అలా అంటారు. అప్పుడు మనకు అవి గుర్తుండవు అనమాట. అలా గుర్తుండవు కాబట్టే మనం డైరెక్ట్ టేపు కొలతలతో కాకుండా మెయిన్ మెజర్మెంట్ బ్లౌజ్తో ఇలా వేసుకొని పైన ఎక్స్ట్రా అనేది 2 ఇంచెస్ పెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కర్వ్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, తీసేసుకోండి. ఇంకా అయిపోయా మనకు బ్లౌజు స్టిచ్ కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ మొత్తం అయిపోయింది కదా. చాలా సింపుల్ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఈజీగా నేర్చుకోవచ్చు. నిజం కింద చెప్పడం మర్చిపోయాను, కింద కూడా ఒక పావు ఇంచ్ అనేది మనము ఖర్చు పెట్టుకోవాలి. ఫస్ట్ అట్లా ఒక లైన్ వేసుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి, సరేనా. ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇలా అని పెట్టుకున్నారనుకోండి, ఓహో అనేసి మీకు ఒక ఐడియా ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తము ఫ్యాబ్రిక్ మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత నేను ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం స్పీడ్ పెట్టాను. మనం ఏదైతే ఖర్చులతో కలిపి పై టాప్ లైన్ అయితే వేసామో ఆ టాప్ లైన్ అనేది ఫ్రంట్కి ఇలా తిప్పేసుకొని వేసుకున్నాను. కింద కూడా చూసుకోండి, అంత సమానంగా ఉండాలి. ఇంకా కింద వచ్చేసి ఒక 2 ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత మనం ఇక్కడ ఫ్రంట్ కాబట్టి కొలతలు అనేది తిప్పేసి తీసుకోవాలన్నమాట. డైరెక్ట్ మీద తీసుకోకూడదు, తిప్పేసి తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ షోల్డర్స్ ఖర్చులన్నీ కలిపేసి ఇదిగోండి ఇలా మనం ఎక్కడైతే కుట్టుందో ఆ కుట్టు దగ్గర పెట్టేసి ఎగ్జాక్ట్ మనము ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇవన్నీ మెయిన్ డాట్లు అనమాట. మీకు ఇప్పుడు ఇవన్నీ మెయిన్ డాట్లు, నేను మళ్ళీ తర్వాత కింద పెట్టినవన్నీ ఖర్చు డాట్లు. మెయిన్ డాట్లకు ఖర్చు డాట్లకు చాలా తేడా ఉంటుంది. మనం మెయిన్ డాట్ ఎంతైతే బాగా పెట్టుకోవాలో ఖర్చు డాట్ కూడా పావించు పావించులో ఖచ్చితంగా అయితే అన్నీ పెట్టేసుకోవాలి. పెట్టుకోలేదనుకోండి ఫిట్టింగ్ అనేది మారిపోతుంది, మనకు ఒక చోట పట్టినట్టు కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకోసం చెప్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మనము ముందర ఉక్సు పత్తి ఉంటుంది కదా, ఇక్కడ నేను ఖర్చు కోసం అయితే అంటే మనం టక్స్ వేసుకోవాలి కదా, ఆ టక్స్ కోసం అయితే 2.5 మన ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇంకా 2 ఇంచులు ఇట్లయితే ఖర్చు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని పైకి 2.5 పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ లాస్ట్లో ఎందుకు గీసాను అనేది మీకు చెప్తాను చూడండి. మనకు ఫ్రంట్ సైడ్ అనేది గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ అనేది రాకుండా ఉండడానికి ఇలా మనము కింద 2 ఇంచెస్ ఎక్కడైతే ఇంచామో అక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని అలా క్రాస్ గీసుకొని దానికి కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ మీకు పెట్టి చూపించాను, పైన ఖర్చు కూడా పెట్టాను చూడండి. మళ్ళీ మీరు ఖర్చు నేను పెట్టలేదనేసి అనుకునేరు. ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ డబల్ ఖర్చులు అయితే పెట్టలేదు. మనకు ఉక్సుల పట్టి కాడ మాత్రం ఖర్చు పెట్టాను కాబట్టి ఖర్చు పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టేసి ఇక్కడ చంక దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఫ్రంట్కు 2 ఉక్సుల పట్టీల కాజా పట్టి మధ్యన గ్యాప్ అనేది రాదు. ఆ గ్యాప్ కోసం అయితే నేను అలా పెడతాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇదిగోండి నేను మొత్తం అయితే డ్రా చేసేసాను, చూసేయండి. ఖర్చులు కూడా అన్నీ కలిపేసాను. ఇక్కడ మనకు ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, ఆ ఫ్రంట్ లోతు కోసం వచ్చేసి 2.5 కానీ పెట్టేసుకొని, నేను చెప్పాను కదా ఇందాక మీకు 2.5 అని. మీకు టేపు తిరిగిందంటే ఏం లేదు, తిరగలేదు అనుకోండి మిడిల్ పాయింట్లో అనేది ఒక హాఫ్ ఇంచు ఒక లైన్ వేసుకొని ఆ లైన్కి ఇలా కలిపేసుకొని ఆ లైన్కి ఈ లైన్ కలిపేసుకొని కట్ చేసుకోవడమే, అంతే, ఇక్కడ వచ్చేసి నేను షేప్ పట్టీస్
పెద్దగా ఉండదు. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి షార్ట్లో పెడతాను నేను, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి మనం మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుందాము. రీచెక్ చేసుకుంటే నాకైతే ఒక పావు ఇంచ్ అయితే డౌన్ వచ్చింది. ఇంకా డౌన్లోకి నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్లో కలిపి కుడతాను. మీరైతే అలా గుంజి పట్టుకొని చూసుకోండి అనమాట. అలా చూసిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ నేను మీకు అవి వేయాలి కదా షేప్ బెల్ట్ కోసం, షేప్ బెల్ట్ కోసం అయితే ఇలా వేసుకొని మనం టేప్తో కొలుచుకోవాలి. సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి, అవి ఒక సమోసా లాగా ఉండాలన్నమాట. 2 ఉంటే 2 అట్లా అలా చూసుకొని పెట్టేసుకోండి, అయిపోయింది.